నమస్కారం. రాష్ట్రంలో ఘోర ప్రమాదం, యాభై మందిపై బ్రిడ్జి కూలిపోయింది. ఈ విషయాలేం తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా యాభై మందిపై ఎలా బ్రిడ్జ్ కూలిపోయిందో ఆ విషయాన్ని మనం కూడా పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట వద్ద శ్రీశైలం ప్రాజెక్టుకు ఎడమగట్టు కెనాల్ టన్నెల్లో ప్రమాదం చోటు చేసుకుంది. పద్నాలుగవ కిలోమీటర్ దగ్గర మూడు మీటర్ల మేర టన్నెల్ పైకప్పు కూలిపోయింది. టన్నెల్ లోపల నలభై మంది కూలీలు చిక్కుకున్నట్లు సమాచారం. వెంటనే సహాయ చర్యలను చేపట్టారు. ముగ్గురు కార్మికులను సురక్షితంగా బయటకు తీశారు. మిగిలిన వారిని బయటకు తీసుకొచ్చేందుకు టన్నెల్ వద్ద సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అయితే ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ఇటీవల పనులు తిరిగి ప్రారంభించింది. నాలుగు రోజుల క్రితమే ఎస్ఎల్బిసి ఎడమవైపు టన్నెల్ పనులు ప్రారంభమయ్యాయి. అయితే పనులు జరుగుతున్న సమయంలో శనివారం ఉదయం టన్నెల్ పైకప్పు కూలింది. అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ ఘటనలో పలువురు కార్మికులకు స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది. అదేవిధంగా సహాయక చర్యలు ముమ్మరం చేయండి అని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. టన్నెల్లో పైకప్పు కూలి కార్మికులు గాయపడిన ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. వెంటనే సహాయ చర్యలు చేపట్టాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్, ఎస్పీ, అగ్నిమాపక శాఖ, హైడ్రా, అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. ఘటన నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల శాఖ సలహాదారు, ఇతర అధికారులు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. Thank for watching friends.